Punganur పుర ప్రజలకి, punganur పరిసర ప్రాంత ప్రజలకి అందరికీ నమస్కారం, విజ్ఞప్తి. ఈ మన గవర్నమెంట్ వారు ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి రేపు నెల రెండవ తారీఖు వరకు స్వస్థ నారీ స్వస్థ పరివార అభియోజన అనే ప్రోగ్రామ్ని నడు నడుపుతూ ఉన్నారు. దానిలో భాగంగా స ఈ మహిళలకి అందరికీ, మహిళలకి, వృద్ధులకి, గర్భిణీ స్త్రీలకి, పిల్లలకి అందరికీ పరీక్షలు జరిపి వాళ్ళందరికీ ఏమన్నా స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతున్నాయి. దీంట్లో మధ్య ఉద్దేశం ఏమంటే, స్వస్థ నారి అంటే మన మహిళ ఇంట్లో మహిళలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ ఇల్లు పరివారం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. ఒకసారి ఇల్లు కన్నా ఒక కుటుంబం ఆరోగ్యంగా ఉంది అంటే దేశానికి అదే పునాది ఆరోగ్యానికి అవసరమని. ఇందులో భాగంగా గవర్నమెంట్ వారు ఈ నెల పదిహేడు నుంచి రేపు నెల రెండవ తారీఖు వరకు కంటిన్యూస్గా మహిళలకి, వృద్ధులకి, పిల్లలకి అందరికీ అనేక రకాలైన పరీక్షలు, స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయి. అవేమంటే మీకు తెలియపరుస్తున్నాను. అందరికీ వచ్చిన మహిళలందరికీ, పిల్లలకి, అందరికీ, ఓల్డ్ ఏజ్ పీపుల్ అందరికీ బీపీ, షుగరు, మహిళలకైతే ఓరల్ క్యాన్సర్సు, బ్రెస్ట్ క్యాన్సర్సు, గర్భకుహర క్యాన్సర్సు అన్నిటికీ స్క్రీనింగ్ జరుగుతూ ఉంది. రక్తహీనత అట్లాంటివి ఏమన్నా ఉంటే చేస్తారు. కంటి పరీక్షలు, చెవి పరీక్షలు, అన్ని పరీక్షలు చేస్తారు. మరియు పిల్లలకి టీకాలు, ఎవరన్నా టీకాలు వేసుకోకుండా మిస్ అయింటే వాళ్ళందరికీ టీకాలు ఇస్తారు. మరియు కిషోర బాలికలకి బాలికలకి ఆ మెన్స్ట్రువల్ హైజీన్ గురించి తెలియపరుస్తారు. మళ్ళీ టీబీ పరీక్షలకి స్క్రీనింగ్ చేస్తారు. మానసిక రోగాలు ఏమన్నా ఉంటే వాటికి స్క్రీనింగ్ చేస్తారు. ఇంకా అందరికీ ఆభా హెల్త్ కార్డ్స్ని క్రియేట్ చేస్తారు. అందువలన ప్రజలందరూ ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకొని మహిళలందరూ ఆరోగ్యంగా ఉండి వాళ్ళ వాళ్ళ కుటుంబాల్ని ఆరోగ్యంగా చూసుకొని దేశాభివృద్ధిలో అందరూ పాల్గొంటారని తెలియపరుస్తున్నాను.